కార్తీక పురాణము 16వ అధ్యాయము దీపస్తంభ మహత్యము. మరలా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసము. ఆ మాసములో స్నాన దాన వ్రతములు చేయుట, సాల గ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నను దానము చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలమును ఏ ఒక్కరోజు మరవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని వద్ద గాని ఉంచి దీపారాధన చేసినచో సమస్త పాపములు నశించుటయే గాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానము చేసి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. సంతానవంతులు చేసినచో సంతాన నష్టము లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును వెలిగించిన వారు వైకుంఠములో భోగ భాగ్యములు అనుభవింతురు. కార్తీక మాసము అంతయు ఆకాశ దీపముతో పాటు స్తంభదీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా ఉండును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టివారిని పరిహాసము చేయువారు చుంచు జన్మము ఎత్తుదురు. ఇందుకొక కథ చెప్పెదను వినుము. దీపస్తంభము బ్రాహ్మణుడుగా మారుట. మంతక మహాముని తన ఆశ్రమములో ఒక విష్ణు మందిరం ఉన్నది. అందులో ఆయన నిత్య పూజలు చేసేవారు. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుపక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ ఋషీశ్వరులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషం కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపం వెలిగిద్దాము. అందువలన మనము అడవికి వెళ్ళి స్తంభము తీసుకొని వద్దాము రండి అనగా అందరూ ఆనందముతో అడవికి వెళ్ళి వంకరలేని ఒక చెట్టును మొదలు నరికి దానిని ఆలయములో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై శాలిధాన్యము ఉంచి ఆవు నేతితో నింపిన ఒక పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తు వేసి దీపం వెలిగించారు. తరువాత వారందరూ కూర్చుని పురాణ పఠనము చేయుచుండగా ఫెళ ఫెళమనే శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలైపడి దీపము ఆరిపోయినది. ఆ దృశ్యము చూసి వారందరూ ఎంతో ఆశ్చర్యంతో చూచుచుండగా అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు ప్రత్యక్షమై వారందరికీ నమస్కరించాడు. వారు అతనిని చూసి, ఓయి, నీవు ఎవరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమి అని అడిగారు.
అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, చాలా ధనవంతుడను కూడా. ధన గర్వంతో కన్ను మిన్ను గానక ఎన్నో అకృత్యాలు చేశాను. చదువు సంధ్య లేక తప్పుదోవ పట్టాను. పెద్దలు విద్వాంసులు నా వద్దకు వచ్చినప్పుడు వారిని కించపరిచేవాడిని. స్నాన దానాదులు మాని శ్రీహరిని పూజింపక నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమున ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్నత ఆసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడిని. స్త్రీలను పిల్లలను హీనముగా చూచేవాడిని. దాన ధర్మములు చేయక అందరినీ పీడించి దుర్మార్గుడనై పాపినై చివరి దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించాను. నక్క, కుక్క, తొండ, కాకినై 5000 జన్మలు, తొండనై 5000 జన్మలు, పేడ పురుగునై తర్వాత వృక్ష జన్మమెత్తాను. ఇన్నాళ్లకు మీ దయవలన చెట్టు స్తంభముగా ఉన్న నేను మరలా మానవ రూపం ధరించి జన్మాంతర జ్ఞానిని అయ్యాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న మునులందరూ ఎంతో ఆశ్చర్యంతో, ఆహా, కార్తీక మాసములో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభమును చూచిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకున్నారు. తరువాత ఆ పురుషుడు, ముని పొంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉన్నదా? ఈ కర్మబంధం ఎట్లు కలుగును? అది ఏ విధంగా నశించును అనే నా ఈ సందేహాలకు సమాధానం చెప్ప ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సందేహాలకు తీర్చగల సమర్థులు అని కోరారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.